ఇప్పటికిప్పుడు ఈ గ్రామంలో ఏదైనా సమస్య వస్తే, ఏదైనా అనుకోని పరిస్థితులు ఎదురైనా ఎవరికి చెప్పుకోవాలి? లక్ష ఇరవై వేల మంది వార్డు మెంబర్లు, పన్నెండు వేల మంది సర్పంచులు, ఐదు వేల మంది ఎంపీటీసీలు, రెండు వందల ముప్పై మంది జెడ్పీటీసీలు, ముప్పై ఒక్క మంది జెడ్పీ చైర్మన్లు.
ధర్నాలు దిగుతారా?
ఇక ధర్నాలకు దిగకుండా ఉంటారు.
జీతాలు ఇచ్చుడే కష్టం ఉంది ప్రభుత్వానికి, ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది అవుతాయిగా. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అయినాక లేట్ అవుతాయని ఆలోచించి చేసారు.
ఓకే.
ఒక కుటుంబం వల్ల పెద్ద దిక్కు అప్పు చేసిపోయినాక వచ్చిన యజమాని ఏం చేస్తాడు?
సెవెంటీ పర్సెంట్ డౌటే. తొమ్మిది తారీఖు వరకు ఇదంతా డైమండ్ పెట్టి ఎలక్షన్లు జరిగాయని చాలా మంది తెలుసు, మాకు కూడా తెలుసు. ఎలక్షన్లు అంటే జరగవు.
వస్తుంది కదా congress మహాలక్ష్మి పథకం అని గ్యాస్ గురించి ఎన్నో.
ఏం పథకాలు వచ్చాయి? ఎక్కడ ఏ ఎవరికి వచ్చినాయి? ఎక్కడ అది? అది వట్టి ముచ్చట. వాళ్ళు చెప్పుకుంటే తప్ప వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు నింద ఇరవై ఐదు వందలు ఎవరికి ఇచ్చారు? దానికి అవగాహన లేదు, పాడు లేదు. గింత కావాలంటే అక్కడి నుంచి తయారు చేసి పంపదు కదా. మనకు లక్ష మెట్రిక్ టన్నులు అవసరం అంటే నువ్వు ఇరవై వేల మెట్రిక్ టన్నులు పంపితేవి, అది ఎక్కడ సరిపోతుంది? అట్లాంటి మిస్టేక్ వల్లనే ఇదంతా కొరత. మోడీది ఏం లేదు, అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఏ తప్పలేదు. వీళ్ళు అవగాహన లేకుండా చేసి అవగాహన లేని దానివల్లనే ఇదంతా కాళేశ్వరం కావచ్చు, ఇంకా రైతు బంధు కొరకు కావచ్చు, కళ్యాణ లక్ష్మి ఉండే అట్లాంటి ప్రజా సంక్షేమం కోసమే ఆనాడు గవర్నమెంట్ kcr ఉన్నప్పుడు అప్పులు తెచ్చిండు. సొంత ఇంట్లో వాడుకోలేదు కదా, అది ఎట్లా అప్పు అవుతుంది? kcr ఇన్ని అప్పులు తెచ్చినప్పుడు లేని ఇప్పుడు ఇరవై ఐదు వందలు అని, ఆ తులం బంగారం అని, ఇంకా అట్లాంటి అంటే ఎక్కడి నుంచి తెచ్చింది ఇవన్నీ?
సో నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. గ్రామ అభివృద్ధే దేశ అభివృద్ధి అంటుంటారు. అంటే ఒక గ్రామం అనేది డెవలప్మెంట్ అయితే అది దేశమంతా కూడా అవుతుందని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. సో ఆ గ్రామ అభివృద్ధి నిర్ధారించేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కౌంటర్ మొదలైందని చెప్పుకోవాలి. మొన్ననే నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికల కమిషన్ అంతా కూడా దీని గురించి అంతా కూడా ఒక విడుదల చేయడం జరిగింది. సో దీనిపైన ఒక డైలమా అయితే నెలకొన్నది, ఎన్నికలు చేస్తారా లేదా అని ఒక డైలమాలో మొత్తానికి హైకోర్టు చొరవతో ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసింది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఈ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వానికి సూచన చేసింది. ఈ నేపథ్యంలో telangana ప్రభుత్వం అంతా కూడా అధికారులతో ఒక సమన్వయం ఏర్పాటు చేసి దీని గురించి అయితే ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు లేక దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. గ్రామంలో ఏది లేకపోయినా కూడా, అంటే ఒక చిన్న బల్బు, ఒక లైట్ వెలగకపోయినా కూడా మనం వచ్చి సర్పంచ్కో లేదా వార్డు మెంబర్కో చెప్తూ ఉంటాం. అట్లా ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి లేక రెండు సంవత్సరాలు కావస్తుంది. సో ఒకసారి మాట్లాడదాము, ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో గ్రామాలలో ఎలాంటి మైనస్ జరిగింది, ఎక్కడ ప్రాబ్లం జరిగిందని చెప్పేసి మాట్లాడదాం. మనం ప్రస్తుతం అయితే karimnagar జిల్లా మానకొండూరు మండలం వేగురుపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలామంది గ్రామస్తులు ఉన్నారు. గతంలో sarpanch చేసిన వాళ్ళు ఉన్నారు, కంటెస్టర్ చేసిన వాళ్ళు ఉన్నారు వార్డు మెంబర్గా. ఒకసారి వారందరితో మాట్లాడదాం. సో నమస్తే అందరికీ.
నమస్తే.
చెప్పండి, రెండు సంవత్సరాలుగా వస్తుంది స్థానిక సమస్యలు లేక, అంటే మనం ఒక ప్రాబ్లం వస్తే చెప్పుకోవడానికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా sarpanch దగ్గరికి వెళ్తాం, వార్డు మెంబర్ దగ్గరికి వెళ్తాం. సో రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి అట్లాంటి సమస్య వినడానికి ఎవరు కూడా లేరు. ఈ రెండు సంవత్సరాల్లో ఎలాంటి మైనస్ జరిగిందంటే ఏం చెప్తారు గ్రామాలలో?
ఎలాంటి మైనస్ అని అంటే అభివృద్ధి విషయం పక్కకు నుంచి పెడితే సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితులకు జనాలు ఇవాళ పోవడం జరిగింది. సరే, అభివృద్ధి అనేది వెంటనే జరగకపోవచ్చు, లేదా కొన్ని సందర్భాలలో తొందరగా జరిగితే కొన్ని సందర్భాలలో వెనుకకు జరుగుతూ ఉంటుంది. అది పక్కకు పెడితే చాలా గ్రామాలలో ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి సమస్య మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఈ గ్రామంలో ఏదైనా సమస్య వస్తే, ఏదైనా అనుకోని పరిస్థితులు ఎదురైనా ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు ఈ గ్రామానికి పెద్ద దిక్కులు అనే ఆలోచనకు వచ్చేసారు జనం.
ఓకే
మళ్ళీ ఒకటి, ఎవరికి వారు స్వేచ్ఛగా సొంత సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కానీ వ్యక్తి సెంట్రిక్గా కాకుండా ప్రజాస్వామ్య సెంట్రిక్గా వ్యవస్థ నడవాలి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే వ్యక్తుల సెంట్రిక్గా జరుగుతుంది. ఏదో నేనే ఏదో చేయగలుగుతానో లేకపోతే నువ్వే ఏదో చేయగలుగుతావు అనే భావనలకు ధోరణులకు వెళ్ళిపోయారు. ప్రభుత్వం ఇప్పటికైనా చాలా తొందరగా ఎలక్షన్స్ పెట్టి అన్ని గ్రామాలకు రావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ప్రభు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులైతేనేమి, మన ప్రస్తుతానికి ఉన్న గ్రామాలలో ఇన్కంప్లీట్గా ఉన్న వర్క్స్ అయితేనేమి చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళొకటి, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ అవుతుంది, ఈ ముప్పై తారీఖు తర్వాత ఈ ఎనిమిది తారీఖు తర్వాత అవుతుంది అనుకుంటుంది అనే దాని మీద కూడా కొంత సందిగ్ధం ఏర్పడిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, పన్నెండు వేల ఐదు వందల గ్రామాలు మనవి. పన్నెండు ఒక గ్రామంలో పది మంది వార్డులు వార్డు మెంబర్లు నిలబడ్డా కూడా లక్ష ఇరవై వేల మంది వార్డు మెంబర్లు, పన్నెండు వేల మంది సర్పంచులు, ఐదు వేల మంది ఎంపీటీసీలు, రెండు వందల ముప్పై మంది జెడ్పీటీసీలు, ముప్పై ఒక్క మంది జెడ్పీ చైర్మన్లు. వాళ్ళు ఎలక్షన్స్ కంటెస్ట్ అయిన తర్వాత స్టేనో దేని ద్వారానో వీళ్ళు ముందటికి పోయిన తర్వాత అంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వన్స్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ ఎలక్షన్ చెల్లవని కోర్టు తీర్పిస్తే అప్పుడు పరిస్థితి ఏంది?
ఓకే
మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోవడమేనా? మళ్ళీ అదే పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయా అనే డౌట్లో ఇప్పుడున్న ప్రస్తుతానికి గ్రామాలు ఉన్నాయి. కాకపోతే ఎందుకు ఈ సమయం పాటించారు, ఎందుకు ఇంత ప్రొలాంగ్ టైం తీసుకోవాల్సి వచ్చింది అనేది అది ప్రభుత్వం దృష్టికి తెలవాలి, అది పెద్దలకు తెలవాలి.
ఓకే
ఒకటి మాత్రం నిజం, ప్రస్తుతానికి గ్రామాలు అగమ్య గోచరంగా ఉన్నాయి. ఎవరు మనకు ఏం చేస్తారు అనే ఒక ఎదురు చూపునున్న పరిస్థితిలో ఉన్నారు. సో వీలైనంత తొందర ఎలక్షన్స్ పెట్టి ఈ సమస్యలు ఏవి లేకుండా ఈ సమస్యలు ఏవి లేకుండా ఎక్కడ శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఎవరికి ఇబ్బంది కాకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేసి గ్రామాలను తిరిగి మళ్ళొక్కసారి నిలబెట్టాల్సిన పరిస్థితి ఎంతైనా ఈ telangana రాష్ట్రంలో ఉన్నది. ఎందుకనంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అనేది వెనక ఎట్లయితుందో, ఇప్పుడు ఈ గ్రామం మన గ్రామాలు కుంటుపడితే మన రాష్ట్రం కూడా కుంటుపడే పరిస్థితి ఉన్నది. సో వీలైనంత తొందర ఈ సమస్యలన్నీ క్లియర్ చేసి ప్రభుత్వం ఎన్నికలకు పోవాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం.
అంటే స్టే వచ్చే అవకాశం ఉందంటారా? అంటే ఎవరైనా ఒకరు కేసు పెడితే కోర్టులో కనుక స్టే ఇచ్చే అవకాశం ఉందంటారా? ఎలక్షన్ ఆగిపోయే అవకాశం ఉంది అనే సూచిక ఏమైనా కనిపిస్తూ ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్ ఆగిపోయే సూచననే ఉంది. ఎందుకంటే చట్టభద్రత లేని ఏదైనా కూడా అది ఇవాళ స్టే తోటి ముందుకు పోయినా రేపు చట్టభద్రత లేనందుకు అది కంపల్సరీ కోర్టులు పోతాయి. ఎందుకంటే కోర్టులు అనేటివి మన ఈ వ్యవస్థకు అతీతమైనటువంటి అవి అవి వాళ్ళు ఏదున్నా కూడా ఒక చట్టభద్రత ఉండాలనుకుంటారు.
అవును అవును.
హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఒక చట్టబద్ధమైనటువంటి పద్ధతిలో రావాలి అది. ఇప్పుడు సరే ఇప్పటికిప్పుడు వీళ్ళు ఏదైనా చేయగలిగి ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి వాళ్ళు కొంచెం ప్రోద్బలం చేసి వీరికి సపోర్ట్ చేసి వీరు గ్రామాలను దృష్టిలో ఉంచుకొని bjp ప్రభుత్వం అరే వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసిర్రు, ఇవ్వడంలో తప్పు లేదు అని వాళ్ళు వీళ్ళకు సహకరిస్తే దానికి వాళ్ళు పార్లమెంటులో బిల్ చేస్తున్నామని చెప్పి రాష్ట్రపతి ఆమోద ముద్ర తెలిపి బీసీలకు న్యాయం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఓకే.
కావాల్సింది కూడా అదే.
అంటే గతంలో మీ ఇంట్లో sarpanch ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, సో గతంలో ఉన్నటువంటి మా మాజీ సర్పంచ్లకు బిల్లుల విషయంలో అన్యాయం జరిగింది అంటున్నారు.
అవును,
అది ఏదన్నా మీకు ఇప్పటికైనా ప్రభుత్వం నుండి ఏదైనా న్యాయం జరిగే విషయంలో ఏదైనా అడుగులు వేశాయా లేదంటే ఏం చెప్తారు మీరు?
దాదాపు ఎలక్షన్స్ వస్తున్నాయని అంటే పాతే క్లియర్ చేయాలనే ఆలోచన ఉంటుంది, మేబీ వేస్తారు అని అని అనుకుంటున్నాం. అన్యాయం అనేది ఎప్పుడైనా జరుగుతూనే ఉంటుంది. ప్రజా ప్రజాస్వామ్యంలో ఈ పెద్ద మనిషి స్థానం చేసిన వాళ్ళు ఎవరికైనా కొంత అన్యాయం ఒక శాస్త్రం ఉంటుంది, అది కొంచెం మోటుగా ఉంటుంది, అది పెద్ద మనుషులకు మిగతాది ఇళ్ళకు అన్నట్టు ఉంటుంది. కాబట్టి సరే అది జరుగుతుంది, బిల్లులు వస్తాయని అనుకుంటారు. అంతా కాకపోయినా కొంత కొంతనైనా రిలీజ్ చేసి కొద్దిగా అందరినీ ఆదుకోవాలని కోరుకుంటారు.
ఒకవేళ రాకపోతే రాకపోతే తాజా మాజీ సర్పంచ్ల పరిస్థితి ఏంటి?
రాకపోతే తట్టబుట్ట చదువుకొని పోకటే, ఇక ధర్నాలకు దిగకుండా ఉంటుందా?
ధర్నాలు దిగుతారా?
ఇవ్వాలని కోరుకుంటా, ఆ ధర్నా పరిస్థితి రావద్దు, ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే. సో అది మాజీ sarpanch. ఇంకా చాలామంది గ్రామస్తులు ఉన్నారు. మీరు చెప్పండి, రెండు సంవత్సరాలు అవుతుంది స్థానిక సంస్థల ఎన్నికలు లేక. ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామంలో ఎలాంటి మైనస్ జరిగింది? అంటే అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం ఆగిపోయినాయి కదా, సో దానివల్ల ఎలాంటి మైనస్ జరిగింది గ్రామానికి మీరు ఏం చెప్తారు?
గ్రామ పంచాయతీలల్లో బాగా ఇదవుతుంది. ఎందుకంటే sarpanch పెద్ద ఇంటికి ఎట్లా పెద్ద కొడుకు ఎట్లనో గ్రామానికి కూడా ఒక పెద్ద కొడుకు అనేది కావాలి. వార్డు ఒక వార్డుకు వార్డు కావాల్సింది వార్డు మెంబర్ కావాలి. మనకి ఏది కావాలన్నా బుగ్గ అడిగినా ఏది అడిగిదామన్నా ఏది చేద్దామన్నా కానీ విధిలేని పరిస్థితి ఉంది.
ఓకే.
మన ఆఫీసర్ దగ్గరికి గ్రామ కాడికి ఆఫీసర్ దగ్గరికి పోవడు అనేది కలవదు. కాబట్టి ఒక అధికారి అనేది గ్రామ sarpanch వార్డు మెంబరు ఉండేది కావాలి మనకు.
సో అది మీరు చెప్పండి, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది ప్రభుత్వం, దీన్ని మీరు ఓకే చెప్తారంటే ఏం చెప్తారు?
అంతకుముందు బీసీకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉండే, టీఆర్ఎస్ వచ్చి ట్వంటీ త్రీ చేసింది. కాబట్టి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తేనే అందరికీ న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను.
ఓకే, సో అది ఓకే అంటారు మీరు.
ఓకే, ఫార్టీ టూ పర్సెంట్.
మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో ఎందుకు ఎన్నికలు పెట్టాలంటే మీరు ఏం చెప్తారు? అది congress మైనసా, ఎక్కడ మైనస్ అంటే మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రభుత్వం కాబట్టి లాస్లో ఉంది అప్పుడు, ఇప్పటి వరకే జీతాలు ఇచ్చుడే కష్టం ఉంది ప్రభుత్వానికి. ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది అవుతాయిగా. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అయినా ఇంకా లేట్ అవుతాయని ఆలోచించి చేసారు అట్లా.
ఓకే.
అది మొత్తం bjp చేయాలి అంతా, కేంద్రం చేయకపోతే బీ గవర్నమెంట్ ఏం చేయదు ఇక.
అట్లా
అంటే bjp వాళ్ళు అంటున్నారు congress వాళ్ళు ఓడిపోతారేమో అని చెప్పేసి లేట్ చేస్తున్నారు అన్నట్టుగా bjp వాళ్ళు చెప్తున్నారు.
లే వాళ్ళు bjp ఫార్టీ టూ పర్సెంట్ చేస్తే ఎప్పుడు ఎలక్షన్ అయిపోయింది. వీళ్ళు పెట్టి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది కదా.
ఓకే.
అప్పుడు ఇంక ఇవ్వలేదు, వాళ్ళు సమస్య పడుతుందా బీజేపీదే.
ఓకే.
వీళ్ళు పంపించారు ఫార్టీ టూ పర్సెంట్ ఎప్పుడో తీర్మానించి పంపించారు, వాళ్ళు ఇవ్వాలి.
ఓకే.
bjp వాళ్ళు ఇస్తే కరెక్ట్ ఉంటుంది. ఇది
అంటే ఈ రెండు సంవత్సరాలు అయితే గ్రామాలకైతే మైనస్ జరిగింది, నష్టం జరిగింది.
మైనస్ జరిగింది, నష్టం జరిగింది, బాగా చాలా నష్టం జరిగింది.
ఓకే. మరి దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకుంటుంది అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం, congress ప్రభుత్వం దాన్ని ఎలా ఈ రెండు సంవత్సరాలు?
sarpanch ఎలక్షన్ అయినాక అప్పటికి ఎప్పుడు పెట్టుబడి పెడతారో చూడాలి, అప్పుడు వేడి చూడాలి.
ఓకే.
ఇప్పుడు దాని నష్టాన్ని ఏమో ఏం చేయలేరు కదా, అట్లా అయిపోవద్దనే ఆలోచన.
అంటే ఎన్నికలు ఆగిపోతాయని చాలా మంది అంటున్నారు కదా.
అట్లా ఫార్టీ పర్సెంట్ కేంద్రం ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది, ఎలక్షన్ జరుగుతుంది, గ్రామ పంచాయతీ కుంటు పడకుండా ఉంటుంది, ఏదో సాగుతుంది.
ఓకే.
అట్లా ఆలోచన.
ఓకే. సో గతంలో ఉన్నటువంటి brs బాగుందా, ఇప్పుడున్న congress బాగుందా, మీరు ఏం చెప్తారు?
అప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టి అన్నీ ఇచ్చారు. ఇప్పుడు ఇలాగ ఏం లేక అప్పులు చేసే పోయింది కాబట్టి ఏం చేస్తారు వీళ్ళు? ఒక కుటుంబం వల్ల పెద్ద దిక్కు అప్పు చేసిపోయినాక వచ్చిన యజమాని ఏం చేస్తాడు, ఏం చేయలేరు కదా.
ఓకే.
అట్లా ఉన్నది ఆలోచన. ఇప్పుడు
సో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అంత మైనస్ చేసి వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళ మీద పడి ఒత్తిడి పడ్డది కాబట్టి ఇంత.
మైనస్ చేసి వెళ్ళిపోయారు, వీళ్ళ పడి ఒత్తిడి పడుతుంది అట్లా.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసిరా, వార్డు మెంబర్ చేసిరా, అంటే మీకు కొంచెం అవగాహన ఉంటుంది.
చేసిన వార్డు నెంబర్
సో ఈ రెండు సంవత్సరాలు కావస్తుంది ఎన్నికలు లేక, ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామానికి నష్టం జరిగిందంటే మీరు ఏం చెప్తారు? జరిగిందా వాస్తవానికి, లేకపోతే కొంతమంది కావాలనుకుని చెప్తున్నారు అంటే మీరు ఏం చెప్తారు?
నష్టమే జరిగింది, నష్టం జరిగినట్లే కదా.
నష్టం జరిగింది.
గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ sarpanch లేకుంటే వచ్చే నిధులే కానీ ఇంకా సంక్షేమ పథకాలు అన్నీ ఆగిపోతాయి కదా. నష్టం జరిగినట్టే గ్రామ పంచాయతీకి తీవ్ర నష్టం జరిగినట్టే.
ఓకే.
గ్రామంలో ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా లేవు. గ్రామం అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. నిజంగా కూడా అభివృద్ధి జరగలే.
ఓకే.
ఎలక్షన్ పెట్టకపోవడం చాలా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇది తొందర ఎంత తొందరగా జరిగితే అంత గ్రామం బాగుపడుతుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరి మిస్టేక్, congress మిస్టేకా bjp మిస్టేకా? చాలా మంది ఏమో bjp మిస్టేక్ నిధులు వాళ్ళు ఇవ్వాలంటే అంటారు, కొంతమంది congress ప్రభుత్వం ఉంది కాబట్టి congress వాళ్ళు అంటున్నారు. ఎవరి మిస్టేక్ మీరేం చెప్తారు?
కాంగ్ congress వాళ్ళదే మిస్టేక్. bjp వాళ్ళు ఇక్కడ మనం ఎలక్షన్ జరిగితే వాళ్ళు సెంట్రల్ నుంచి నిధులు వచ్చేటి, గవర్నమెంట్ ఇక్కడ ఈ congress గవర్నమెంట్దే నిర్లక్ష్యంతో నిధులు వస్తలేవు. bjp వాళ్ళది ఏం తప్పు ఉన్నది? మనం ఇక్కడ ఎలక్షన్ జరుపుకుంటే నిధులు అనేవి ఆటోమేటిక్గా వచ్చేటి. వీళ్ళు ఎలక్షన్ పెట్టగానే అక్కడి నుంచి నిధులు అనేవి అయిపోయినాయి. congress గవర్నమెంట్ ఇది ఇది అంతా revanthreddy సర్కార్ వల్ల ఇదంతా జరుగుతుంది.
ఓకే. మరి ఫార్టీ టూ రిజర్వేషన్ ఇచ్చారు కదా, అది ఓకే కదా, బాగానే ఉందా, ఏమంటారు దాని గురించి ఏమంటారు మీరు?
ఫార్టీ టూ రిజర్వేషన్ కరెక్టే ఉంది కానీ అది అమలు అయ్యేటట్టు కనబడతలేదు. అది ఏదో తొమ్మిది తారీఖు నాడు ఏదో కోర్టులో ఉందట, అది వచ్చేది లేదు. అంత ప్రజలలో ఒక భయాందోళన ఉన్నది. ఈ ఎలక్షన్ జరుగుతాయా జరిగాయా అన్నది ప్రజలు అయోమయంలో ఉన్నారు.
ఓకే.
ఈ రేవంత్ రెడ్డిది కావాలనే ఒకటి పెట్టిండు బీసీ రిజర్వేషన్. ఇంకా చట్టం నుంచి అమలు అక్కడ కేంద్రం నుంచి వెళ్ళి రాష్ట్రపతి నుంచి వెళ్ళి గవర్నర్ నుంచి వెళ్ళి అది ఆమోదం రాలేదట. ఈయన ఈయన స్వలాభం కోసం అని ఒకటి ఈ షెడ్యూల్ విడుదల చేసిన తప్ప ఇది ఎలక్
అంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చేది కరెక్ట్ న్యాయం న్యాయబద్ధమైనది కదా, మరి revanthreddy మీరు ఎట్లా అంటున్నారు?
న్యాయ నిజం న్యాయమే. ఇప్పుడు చట్టబద్ధత లేకుండా ఎలక్షన్లకి ఎట్లా వెళ్తాడు?
ఓకే.
అది ఇది ముందుకొచ్చి ప్రజలను ఒక అయోమయంలో పెట్టడం. ఇది రాష్ట్రపతి నుంచి గవర్నమెంట్ నుంచి అది రాకముందు షెడ్యూల్ ఎట్లా వస్తుంది? ప్రజలు ఒక అయోమయంలో ఉన్నారు కదా.
ఓకే.
ఫార్టీ టూ అనేది కరెక్టే, కానీ అది అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ నుంచి వెళ్ళి గవర్నమెంట్ సెంట్రల్ నుంచి రాకముందు వీళ్ళు ఎట్లా ఇచ్చారు షెడ్యూల్?
ఓకే. ఓకే.
దాని మీద కొంత అయోమయం ఉన్నారు కదా. revanthreddy ఒక వ్యతిరేకం ఉన్నట్టు కదా. చట్టం నుంచి వచ్చినప్పుడు ఎలక్షన్ జరపాలి, రాకముందు ఎట్లా జరుపుతారు ఎలక్షన్లు?
ఓకే. అంటే డైనామాలో పెట్టే
డైనమ్లో పెట్టే పరిస్థితి, జనాల్ని ఇబ్బంది, ఓటర్లని కానీ నిలబడే పొలిటీషియన్ కూడా అయోమయంలో పెట్టిండు.
మీకేమనిపిస్తుంది, ఎలక్షన్ జరుగుతాయా జరగంటే మీకు ఏమనిపిస్తుంది, డౌట్ ఉందా?
సెవెంటీ పర్సెంట్ డౌటే. తొమ్మిది తారీఖు వరకు ఇదంతా డైనమ్లో పెట్టి ఎలక్షన్లు జరిగాయని చాలామంది తెలుసు, మాకు కూడా తెలుసు. ఎలక్షన్లు అంటే జరగవు, ఇదంతా వట్టిదే.
ఓకే. ఓకే. ఒకవేళ జరగకపోతే పరిస్థితి ఏంటిది, గ్రామాల పరిస్థితి ఏంటిది, ప్రజల పరిస్థితి ఏంటిది, telangana ప్రభుత్వం ఉన్న పరిస్థితి ఏంటిది, అసలు ఏం ఏం జరుగుతుంది?
ఇప్పుడు జరగబోయే ఇప్పుడు గ్రామంలో ఇప్పుడు లైట్ పెట్టడం లేడు, డ్రైనేజ్ వ్యవస్థ ఉన్నది, ప్రతిదీ సమస్య ఉన్నది, బాగా ఇబ్బందే. స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, ఆమె ఎక్కడున్నారో ఎవరు వస్తారో ఎవరు ఎవరు తెలియదు. sarpanch అంటే పలానా ఆయన ఉండే, పలానా దొర ఉండే, పలానా క్యాండిడేట్ ఉండే అని పోతురు. ఇప్పుడు ఎవరి దగ్గర కూడా సామాన్య మనకు తెలియదు కదా. నాట్లో నేటికి ఆఫీసర్ అంటే తెలుసు, వేరేటలో తెలియదు కదా. వార్డు నెంబర్ ఉంటే వార్డు నెంబర్కి చెప్పుకుంటే లేదు sarpanch చెప్పు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి చాలా ఇబ్బంది ఉన్నది.
ఓకే. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, గ్రామాల ప్రజలందరూ congress ప్రభుత్వం అంటున్నారు, ప్రభుత్వం చెప్తుంది, నాయకులు చెప్తున్నారు.
అదంతా వట్టి ముచ్చట. వాళ్ళు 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 ఊహించుకొని చెప్పే ముచ్చట. జనాలకు వస్తే ఇట్లాంటివి అయితే తెలుస్తుంది.
పథకాలు వస్తున్నాయి కదా congress నుండి, మహాలక్ష్మి పథకం అని, గ్యాస్ గురించి కానీ ఎన్నో.
ఏం పథకాలు వచ్చింది ఎక్కడ ఏ ఎవరికి వచ్చింది ఎక్కడ? అది అది వట్టి ముచ్చట. వాళ్ళు చెప్పుకుంటే తప్ప వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు నింద ఇరవై ఐదు వందలు ఎవరికి ఇచ్చారు? ఎక్కడ వచ్చింది గ్యాస్ అనేది? ఎవరికి వస్తుంది? ఎవరిని ఎక్కడ వస్తుంది? ప్రజలు మొన్నటి దాకా ఒక పదిహేను రోజుల కింద దాకా ఒక యూరియా బస్తా దొరకలే. అల్ల కల్లోలం జనం అంత పరిస్థితి.
యూరియా బస్తాల మ్యాటర్ అది bjp మిస్టేక్ అట, congress మిస్టేక్ కాదటగా.
bjp ఎక్కడి నుంచి మనం ఇక్కడ మనకు ఎంత కావాలన్నది, మనకు యూరియా ఎంత కావాలి, మన స్టేట్కి ఎంత అవసరం ఉన్నది ఒక లిస్ట్ తయారు చేసి పంపితే అంత ఆ కోటను ఇక్కడ పంపిస్తారు. దానికి అవగాహన లేదు, పాడు లేదు. ఇంత కావాలంటే అక్కడి నుంచి తయారు చేసి పంపదు కదా. దానికి ఒక కోట అనేది ఉంటుంది. దాని పద్ధతి ప్రకారం మోడీ గారు దాని ఉన్న శాఖ మంత్రి మనకు దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తా అంటాడు రాష్ట్రాలకు. దానికి అవగాహన లేకుండా మనకు లక్ష మెట్రిక్ టన్నులు అవసరం అంటే నువ్వు ఇరవై వేల మెట్రిక్ టన్నులు పంపితేవి, అది ఎక్కడ సరిపోతుంది? అట్లాంటి మిస్టేక్ వల్లనే ఇదంతా కొరత.
ఓకే.
మోడీది ఏం లేదు, అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఏ తప్పలేదు. వీళ్ళు అవగాహన లేకుండా చేసి అవగాహన లేని దానివల్లనే ఇదంతా ఈ యూరియా కొరత కానీ ఇంకా ఏదైనా చాలా మిస్టేక్లు.
ఓకే. అంటే గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చలేకనే congress ప్రభుత్వం సతమతం అవుతుంది, ఇంకా రెండు సంవత్సరాలు కాలేదు, మాకు ఛాన్స్ ఇవ్వలేట్లేదు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. నిజమా కదా?
ఏం అప్పులు చేసింది అంతకుముందు గవర్నమెంట్?
గతంలో ప్రభుత్వం చేసినట్ట అప్పు లక్షల కోట్లు అప్పు చేసిపోయిందట.
లక్షల కోట్లు దేనికోసం? ప్రజా సంక్షేమం కోసం అప్పులు తెచ్చిపెట్టిర్రు. అది చేసేది కాదు. ఇప్పుడు మన ఇంట్లో మనం లేకుంటే మనం పది ఎకరాలు కొన్నప్పుడు ఇంకో రెండు లక్షలు మూడు లక్షలు అప్పు తెచ్చుకొని పెట్టుకోవడం, అది అప్పు ఎట్లా అవుతుంది? సంక్షేమం కోసం అది తెచ్చింది. కాళేశ్వరం కావచ్చు, ఇంకా రైతు బంధు కొరకు కావచ్చు, ఇంకా కళ్యాణ లక్ష్మి ఉంటే అట్లాంటి ప్రజా సంక్షేమం కోసమే ఆనాడు గవర్నమెంట్ kcr ఉన్నప్పుడు అప్పులు తెచ్చిండు. ఆయన దగ్గర ఉన్నది సరిపోక కొంత తెచ్చిండు, దాన్ని ప్రజలకే ఇచ్చిండు కదా, సొంత ఇంట్లో వాడుకోలేదు కదా.
అది ఎట్లా అప్పు అవుతుంది? దాన్ని కట్టుకుంటూ మరి మీరు మేము వచ్చి గప్పాలు కొట్టి మేము ఇది ఇస్తాం, తులం బంగారు ఇస్తాం, మరి ఆయనకి వెళ్ళినప్పుడు నీకు ఎట్లా వెళ్తాను? నువ్వన్నీ చేసినవన్నీ తెలిసి ఉండాలి కదా.
ఉమ్.
ఆయన అప్పులు చేసిపోయాడు, మరి నేనేమో అమ్మాలని తెలవాలి కదా.
అంటే అప్పుడు ఆయన ప్రభుత్వంలోకి రాలే కాబట్టి తెలియదు ఎంత అప్పులు ఉందని. ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసుకున్నాడు ఇంత అప్పు ఉందని.
నే ఇప్పుడు అది కాదు. అప్పుడు kcr తోటే కాలేదు ఇన్ని అప్పులు తెచ్చినప్పుడు నేను ఇంకా లే kcr కన్నా ఎక్కువ ఇస్తా అంటే నువ్వు ఇంకా మళ్ళీ ఏం అమ్ముతావు మరి?
ఉమ్.
కేసీఆరే ఇన్ని అప్పులు తెచ్చినప్పుడు లేని ఇప్పుడు ఇరవై ఐదు వందలు అని ఆ తులం బంగారం అని ఇంకా అట్లాంటి అంటే ఎక్కడి నుంచి తెచ్చేది ఇవన్నీ?
ఉమ్.
అయినా అప్పు చేసే నువ్వేం అమ్ముతావు అనుకున్నావు మరి? అది కరెక్ట్ కాదా? ఒకటి పేనోని మీద ఒకటి రావు తెచ్చేసిపోవాలనేది వీళ్ళకు చేతగాక చేసినోని మీద బండి ఎత్తేస్తే ప్రజలు కరెక్ట్ ఇదంతా అని నమ్మేటట్టు ఇదంతా ఓ ప్లాన్.